Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఏంటి మౌర్య ఏదో చిన్నప్పుడు ఫ్యాన్సీ డ్రెస్లో కనిపిస్తున్నాడు అనుకుంటున్నారా? మనం గణపతి బప్ప మోరియా అంటాం కదండి, మౌర్య పేరు కూడా అదే కాబట్టి చిన్నప్పుడు యూకేజీలో ఉన్నప్పుడు స్కూల్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అప్పుడు వినాయకుని భక్తునిగా మౌర్యానైతే ఈ వేషం అయితే వేయించి ఆ నాటికలో ఇన్వాల్వ్ అయితే చేశామన్నమాట. అప్పుడు వీడియోస్ లేవు కాబట్టి జస్ట్ ఫొటోస్ అయితే తీసుకున్నాను. అయితే ఈ గణపతి బప్ప మోరియా అని ఎందుకంటామో, అసలు మోరియా అనే అతను ఎవరు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మోరియా అనే మాటకు అర్థం చాలామందికి తెలియదండి. మరి మోరియా అని మాట నినాదంగా ఎలా మారింది, ఆ పదానికి గల అర్థం ఏమిటి, దాని వెనుక ఉన్న అసలు కథ ఏమిటో తెలుసుకుందాం. నేను ఈ మోరియా అన్న పేరు కూడా ఈ కథ నుంచే తీసుకుని మౌర్యాకైతే పెట్టడం జరిగిందనమాట. సో ఆ విశేషాలు కూడా నేను ఇప్పుడు చెప్తాను. పదిహేనవ శతాబ్దంలో మోరియా గోసాని అనే సాధువు ఉండేవాడు. అతను మహారాష్ట్రలోని పూణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో చించ్వాడి అనే గ్రామంలో నివసించేవాడు. ఆయన గణపతికి పరమభక్తుడు. గణపతిని పూజించేందుకు చించ్వాడి నుండి మోర్గాం వరకు రోజు కాలినడకన వెళ్ళేవాడు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట. కలలో గణపతి చెప్పిన మాట నిజమో కాదో వెంటనే తెలుసుకోవడానికి మోరియా అక్కడున్న నదికి వెళ్ళాడు. కలలో గణపతి చెప్పినట్లుగానే నదిలో మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు వినాయకుడు కలలో కనిపిస్తాడు అంటూ మోరియాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చారట. మోరియా గోసావి పాదాలను తాకి మోరియా అనటం మొదలుపెట్టారు. మోరియా గోసావి నిజంగా మంగళమూర్తియే అంటూ మొక్కారట. నది నుండి తెచ్చిన గణపతి ప్రతిమను తెచ్చి గుడిని నిర్మించారు. మోరియా గొప్ప భక్తుడయ్యాడు కాబట్టి నాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి పేరు గణపతి ఉత్సవాల్లో భాగమైపోయింది. ఆనాటి నుంచి గణపతి బప్ప మోరియా అనే నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది. భక్తవల్లభుడైన వినాయకుడి సేవలలో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్ప మోరియా పూడ్చవర్సి లౌకర్యా అని మరాఠీలో నినదిస్తాం. ఎందుకంటే గణపతి ప్రతిమ మోరియాకు మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రవహించే నదిలోనే దొరికింది కాబట్టి. దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారానే నెరవేర్చుకుంటాడు. దానికి మోరియా గోసావి జీవిత కథనే నిదర్శనం. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. jaibologaneshmaharajkijai.